ఇందులో మనకు ప్రధానంగా ఎరువులను కనుక చూసుకున్నట్లయితే వరి లోపల మనకు అత్యంత ముఖ్యమైనటువంటిది నత్రజని. అంటే మనకు తెలంగాణ ప్రాంతంలో మూడు జోన్లు ఉంటాయి. అందులో మూడు జోన్లకు మూడు రకాలుగా సిఫారసు చేయడం జరుగుతుంది. సాధారణంగా వర్షాకాలం అంటే వానాకాలంలో సిఫారసు చేసిన మోతాదు ఎంత అంటే నలభై ఎనిమిది కేజీల నత్రజని, అదేవిధంగా ఇరవై కేజీల భాస్వరం, అదేవిధంగా పదహారు కేజీల పొటాషియం. ఈ నలభై ఎనిమిది కేజీల నత్రజని అనేటువంటిది దాదాపుగా వేసుకునే విధానం నలభై ఎనిమిది కేజీల నత్రజని అంటే దాదాపుగా రెండు బస్తాల నుంచి రెండు బస్తాల బావు వరకు మనకు యూరియాగా చెప్పుకోవచ్చు. ఈ యూరియాను మనము ఏ రకంగా మన వరి పంటలో మేనేజ్ చేసుకోవాలనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. ఇది మనకు స్వల్పకాలిక రకాలైతే కనుక ఈ మొత్తం వేయవలసినటువంటి నత్రజని మోతాదును మూడు భాగాలుగా చేసుకోవాలి. అదేవిధంగా మధ్యస్థ రకం, దీర్ఘకాలిక రకాలు అయినట్లయితే ఈ మనం వేయవలసినటువంటి నత్రజని మోతాదును నాలుగు భాగాలుగా విభజించి వేసుకోవాలి. మరి ఈ మూడు భాగాలు నాలుగు భాగాలు ఎప్పుడు వేసుకోవాలి అంటే మొట్టమొదటి భాగము నాట్లు వేసేటప్పుడు వేసుకోవాలి, అదేవిధంగా రెండవది దుబ్బుకొచ్చినప్పుడు వేసుకోవాలి, మూడవది మనకు ఈనే ముందు అంటే పొట్టకచ్చే ముందు కూడా మనం వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ మధ్యస్థ రకం, మధ్యస్థ దీర్ఘకాలిక, మధ్యస్థ ఏజ్, అదేవిధంగా దీర్ఘకాలిక వరి రకాలకైతే దాదాపు నాలుగు సార్లు వేసుకోవాలి. నాటేసినప్పటి నుంచి పదిహేను నుంచి ఇరవై రోజుల గ్యాప్లో మనకు పొట్టకొచ్చే కంటే ముందు ఈ నాలుగు సార్లు మనం నత్రజని ఎరువులను వేసుకోవాలి. అదేవిధంగా మనము భాస్వరం ఎరువులను కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ భాస్వరపు ఎరువులను కంపల్సరీ దుక్కిలోనే వేసుకోవాలి. అది దాదాపు ఇరవై కేజీల భాస్వరం ఎరువులు అంటే దాదాపుగా ఒక డిఏపి బస్తా. ఒక డిఏపి బస్తాను మనం మనకు దమ్ము చేసిన తర్వాత నాటేసే ముందు దుక్కిలో మాత్రమే వేసుకోవాలి. తర్వాత పైపాటుగా మాత్రం కాంప్లెక్స్ ఎరువులను వేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే రైతులంతా సహజంగా వాళ్ళకు ఉన్నటువంటి గుణం ఏమిటంటే నత్రజని దొరక అంటే యూరియా షార్టేజ్ ఉన్నా కానీ లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల కాంప్లెక్స్ ఎరువులను ఖచ్చితంగా రైతులు టాప్ డ్రెస్సింగ్ ఇరవై రోజులకు నలభై రోజులకు పుట్టకొచ్చే ముందు కూడా మనకు కాంప్లెక్స్ ఎరువులను రైతాంగం వాడడం జరుగుతుంది. తద్వారా ఈ భాస్వరం నిల్వలు మన ప్రాంతంలో మన నేలలలో బాగా పేరుకొనిపోయి దీని యొక్క ప్రభావం మిగతా పోషకాల లభ్యత మీద కూడా ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా భాస్వరం ఎరువులను దుక్కిలోనే వేసుకోవాలి. అదేవిధంగా మనకు కాంప్లెక్స్ ఎరువులను పైపాటుగా వేసుకోకూడదు.
తర్వాత మూడవ పోషకము పొటాషియం. ఎకరానికి సిఫారసు చేసినటువంటి మోతాదు మనకు భాస్వరం ఎరువును కనుక చూసినట్లయితే దాదాపు ఇరవై కేజీలు. ఇరవై కేజీలు అంటే ఒక డిఏపి బ్యాగు లేదా ఒక డిఏపి బ్యాగుకు సమానమైనటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఏదైతే ఉంటుందో అది మూడు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు మనకు ఒక డిఏపి బ్యాగ్తోని సమానం. అయితే మీరు ఆల్రెడీ ఒక ఎకరానికి ఒక బస్తా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో మీరు వేశారు కాబట్టి ఇంకా మీరు మళ్ళీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే మీరు ఏంటంటే ఇంకొక రెండు బస్తాలు అంటే ఎకరానికి మూడు బస్తాలు మనం నాటేసేటప్పుడు కనుక సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక వేసినట్లయితే మళ్ళీ మనం ఇక డిఏపి వేయాల్సినటువంటి అవసరం లేకుండా ఉండాల్సింది. దాదాపు మీరు ఆరు రోజులు అంటున్నారు కాబట్టి పది రోజుల వరకు కూడా మనము భాస్వరంను వేసుకోవచ్చు. నాటేసినాక పది రోజుల వరకు కూడా మనం దాన్ని బ్యాసల కిందనే అంటే వేసిన దాని కిందనే మనం గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీకు వీలైతే ఖచ్చితంగా ఒక ముప్పావు బస్తా లేదా అర బస్తా డిఏపిని ఇప్పుడు దాదాపుగా వారం రోజులు అంటున్న పది రోజుల లోపు ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ వేసుకోండి. ఒక అర బస్తా నుంచి ముప్పావు బస్తా మీరు డిఏపిని వేసుకోండి. అదేవిధంగా ఈ డిఏపితో పాటుగా ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల యూరియాను, ఎందుకంటే ఆల్రెడీ ఎయిటీన్ పర్సెంట్ తొమ్మిది కేజీల నత్రజని అందులో ఉంటుంది కాబట్టి దాదాపు ముప్పై కేజీల నత్ర యూరియాను ముప్పై కేజీల యూరియా అదేవిధంగా ఒక బస్తా డిఏపిని ఇమ్మీడియట్గా మీరు వేసేసుకోండి. తర్వాత మిగతా మళ్ళీ ముప్పై రోజులకు మళ్ళీ ఒక ముప్పై ముప్పై ఐదు కేజీల యూరియాను మళ్ళీ వేసుకోండి. మళ్ళీ తర్వాత అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల లోపు మళ్ళీ మిగతా ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల యూరియాను వేసుకున్నట్లయితే దగ్గర దగ్గర మీరు నూట పది నుంచి నూట పదిహేను కేజీల యూరియా అవుతుంది. అదేవిధంగా ఒక డిఏపి బస్తా అవుతుంది. పొటాషియం మాత్రము ఖచ్చితంగా ఒక అర బస్తా, మనకు దాదాపు సిఫారసు పదహారు కేజీలు అంటే దగ్గర దగ్గర ఒక అర బస్తా పొటాష్. ఎందుకంటే ఒక బస్తా పొటాష్లో మనకు ముప్పై ఎంఓపి బ్యాగులో ముప్పై కేజీల మనకు పొటాషియం ఉంటుంది కాబట్టి అర బస్తా వేసుకున్నట్లయితే దాదాపుగా పదిహేను కేజీల పొటాషియం మనకు ఒక ఎకరానికి సరిపోతుంది. కాబట్టి మీరు పొటాషియం వీలైతే ఒక పన్నెండు నుంచి పదిహేను కేజీలు ఇప్పుడు, అదేవిధంగా మళ్ళీ మిగతా పన్నెండు నుంచి పదిహేను కేజీల ఎంఓపి రూపంలో ఉన్నటువంటి పొటాషియంను మీరు లాస్ట్ డోసు యూరియా వేసేటప్పుడు దాంట్లో కలుపుకొని వేసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా మనకు ఎరువుల మీద పెట్టేటువంటి ఖర్చు ఆదా అవుతుంది. అదేవిధంగా మీకు పంట కూడా దిగుబడి తగ్గకుండా బాగుంటుంది. అదేవిధంగా నేల యొక్క ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది.